హలో ఫ్రెండ్స్, నేను మీ భవానీ ప్రసాద్ని. మన ఇళ్లలో జరిగే వివాహాది శుభకార్యములకు మనకు తగిన బడ్జెట్లో ఫొటోస్, వీడియోస్ అందంగా చిత్రీకరించి ఇవ్వబడును. కింద ఫోన్ నెంబర్ ఇచ్చాను ఫ్రెండ్స్, కాల్ చేయండి. Thank you. Hello friends, ఈరోజు మీకు తక్షణం ఇల్లు కట్టుకున్నట్టుకు అనువుగా ఉండే చక్కటి ఇంటి స్థలం ఒకటి చూపించబోతున్నాను. చూడండి, ఈ ఇంటి స్థలం ఉన్న కాలనీ వచ్చి చక్కటి వెడల్పైన రోడ్లు అనమాట, విశాలమైన రోడ్లు. చూడండి, ఇప్పుడు మన స్థలం ఉన్న స్పాట్కి వెళ్ళి చూద్దాం పదండి. చూసారా, ఈ కాలనీలో చక్కటి ఇండివిజువల్ హౌసెస్ మొత్తం చక్కగా, అలాగే పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కూడా కట్టేస్తున్నారు ఈ కాలనీలో. ఇంతకీ ఈ స్థలం ఎక్కడో చెప్పలేదు కదా నేను మీకు. ఎక్కడంటే మనకి vijayawada సింగనగర్ వెళ్ళడానికి ఫ్లైఓవర్ ఉంది కదా, పెద్ద ఫ్లైఓవర్. ఆ ఫ్లైఓవర్ ఎక్కి దిగిన తర్వాత ఎడం వైపు 2 పెట్రోల్ బంకులు ఉంటాయి కదా, అక్కడ ఇందిరా నాయక్ నగర్ అని ఉంటుంది కదా, మంచి కాలనీ అనమాట. ఆ కాలనీలో పోస్ట్ మ్యాన్ రామచంద్రరావు గారి వీధి అని ఉంటది అక్కడ అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఖాళీ ప్లేస్ లో ఈ రాయి ఉంది కదా చూడండి, ఈ రాయి దగ్గర నుంచి ఇటువైపు ఆ పక్కనున్న బిల్డింగ్ గోడ వరకు అనమాట హద్దు. మనకి కొలతలు వచ్చి 46 x 61 కొలతలు అనమాట. మనం తీసుకోబోయే స్థలం వచ్చి మనకి 297 గజాలు అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న స్థలం వచ్చి చూడండి, ఇక్కడి నుంచి ఆ చివర ఆ గేటు వరకు, అలాగే అపార్ట్మెంట్ ఉంది కదా ఆ హద్దు వరకు అనమాట మన స్థలం వచ్చి. ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్ ఎందుకు చూపిస్తున్నాను అని మీరు అనుకోవచ్చు. ఎందుకు చూపిస్తున్నానంటే ఈ బిల్డింగ్ స్థలం కూడా 297 గజాల స్థలమే అనమాట. సరే, ఈ 297 గజాల్లో మంచి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ బిల్డింగ్ కట్టుకున్నారు, గ్రూప్ హౌస్ ముగ్గురు కలిసి ఫ్లోర్ కో ఫ్లాట్ చొప్పున 3 ఫ్లోర్లు వేసుకున్నారు అనమాట వాళ్ళు. అలాగా మనకు కూడా అంత పెద్ద బిల్డింగ్ పడిద్ది అనమాట చక్కగా. అందుకనే ఆ బిల్డింగ్ చూపించాను మీకు, ఓకేనా. ఈ స్థలం అనమాట మనం తీసుకోవాలనుకుంటున్న స్థలం వచ్చి. అలాగే దీని పక్కన ఇంకొక స్థలం ఉంది కదా, అది మంద కాదు, అది వేరే వాళ్ళదే. తక్షణం ఇల్లు కట్టుకునేట్టుకు అనువుగా ఉండే స్థలం అనమాట ఈ స్థలం వచ్చి మనకి. ఈ స్థలం మనకి 297 గజాలని చెప్పాను కదా. ఇక్కడ గజం వచ్చి 40,000 ఉంది, కానీ మనకి గజం వచ్చి 38,000 చెప్తున్నారు ఈ స్థలం ఓనర్ గారు. మనం ఇందులోనూ నెగోషియేషన్ గా మాట్లాడుకోవచ్చు, నో ప్రాబ్లం. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో చూసిన తర్వాత కింద ఫోన్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మీకు స్థలం దగ్గర తీసుకెళ్లి చూపిస్తాము. ఫ్రెండ్స్, వీడియో అంతా చూసిన తర్వాత వీడియో కింద లైక్ బటన్ ఉంటుంది, అది ప్రెస్ చేయండి. ఎందుకంటే ఆ లైక్ బటన్ ప్రెస్ చేస్తే మనలా స్థలం తీసుకోవాలనుకునే వాళ్ళకి రీచ్ అయ్యిద్ది ఈ వీడియో, అందుకని. ఓకేనా friends, thank you. Please subscribe my channel friends.